ఇప్పుడు మీరు ఈ వీడియో చూస్తున్నారంటే ఇది ఒక యాదృచ్ఛికంగా జరిగిన సంఘటన అయితే కాదు. ఈ క్షణం మీ జీవితంలో ఒక గేటు తెరుచుకుంటుంది. డబ్బు, అదృష్టం, అవకాశాలు ఇవన్నీ ఒక్కసారిగా మీ వైపుకి తిరిగే సమయం మొదలైంది అనే చెప్పాలి. మన శరీరంలోనండి ఇక కొన్ని నాడులు ఉంటాయి. వాటిని సాధారణంగా మనం పల్స్ అని మాత్రమే చూస్తాం. కానీ ప్రాచీన శక్తి శాస్త్రాల్లో అలాగే గ్రంథాల్లో మానిఫెస్టేషన్ విజ్ఞానంలో ఈ నాడులు డైరెక్ట్గా డబ్బు శక్తితో కనెక్ట్ అయి ఉంటాయని స్పష్టంగా చెప్పబడింది. ఇందులో ముఖ్యమైనది మణికట్టు నాడి. ఈ నాడి మీద ఒక నిర్దిష్ట సంఖ్య తరంగం యాక్టివ్ అయితే మన జీవితంలో ఆర్థిక ప్రవాహం ఒక్కసారిగా మారిపోతుంది. ఇక్కడే వస్తుంది ఒక రహస్య సంఖ్య. సాధారణంగా కనిపిస్తుంది ఈ నెంబరు అనుకుంటారు చూస్తే, కానీ అలా సాధారణంగా కనిపించే నెంబర్ కాదు, లాటరీ నెంబరు కాదు, న్యూమరాలజీ మాత్రమే పరిమితమైన కోడు కాదు. ఇది ఒక మానిఫెస్టేషన్ కోడ్. పాతకాలంలో దీన్ని బహిరంగంగా చెప్పేవారు కాదు. ఎవరైనా తీవ్రమైన అవసరంలో ఉన్నారో, డబ్బు ఆగిపోయి ప్రయత్నాలు చేసినా ఫలితం రాకుండా బాధపడుతున్నారో అలాంటి వాళ్ళకే ఈ కోడ్ చెప్పేవారు అని కూడా చెప్పవచ్చు. ఏమిటంటేనండి, మీరు బాగా అలసిపోయారా? డబ్బు కోసం పరిగెత్తి పరిగెత్తి విసిగిపోయారా? ఎంత గాడిదలాగా కష్టపడుతున్నా, పని చేస్తున్నా, ఉరుకులు పరుగులు పెట్టి చెమటని నీళ్ళలా కారుస్తున్నా కూడా ఏమవుతుంది? నెల చివరిలో మీ చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలట్లేదు. ఒక్క క్షణం పాటు కళ్ళు మూసుకొని మీ జీవితంలో అసలు చిత్రాన్ని చూడండి. ఉదయం లేవగానే డబ్బులు లేవనే బాధ, అప్పులు తీర్చే టెన్షన్, బిల్లుల భారం, రాత్రికి అలసిపోయి నిద్రపోవటం, రేపు ఎక్కడి నుంచైనా డబ్బు వస్తుందేమో, ఏదైనా మిరాకిల్ జరిగితే బాగుండు అని అనుకుంటూ ఉంటారు చాలామంది. కానీ రేపు వస్తుంది, కానీ తేదీ తప్ప ఏమీ మారదు. జోబు మాత్రం ఖాళీగానే ఉంటుంది. ఎందుకో తెలుసా? ఎందుకంటే మీరు డబ్బు వెంట పరిగెడుతున్నారు. ఏమిటంటే డబ్బు మీ వెనక రావాలి. మీరు మూసిన ఏంటంటే తలుపుల్ని తోస్తున్నారు. మీరు బయట నుంచి కష్టపడుతున్నారు, కానీ తాళం లోపల ఉంది. మీరు మీ పేదరికాన్ని కష్టంతో ఓడించటానికి ప్రయత్నిస్తున్నారు. పేదరికం కష్టపడకపోవటం వల్ల కాదనమాట, మీ శరీర ఫ్రీక్వెన్సీలో లోపం వల్ల వస్తుంది. ఈరోజు ఈ వీడియోలో ఆ తాళాన్ని తెరిచే తాళం చెవిని మీకు ఇవ్వబోతున్నామనే చెప్పవచ్చు అని కూడా చెప్పాలి అని అంటున్నారు పెద్దలు. ఏమిటంటేనండి, అరవై సెకండ్లలో మీ మణికట్టు మీద, మీ నాడి మీద ఒక స్విచ్ నొక్కపోతున్నాం. ఈ వైబ్రేషన్ పేదరికం మోడ్ నుంచి సంపాదన మోడ్కి మారుస్తుంది మిమ్మల్ని. ఇక అద్భుతమైన మార్పులైతే చేస్తుంది. డబ్బు వెనుక పరిగెత్తకుండా మీరు డబ్బే మీ వెనుక వస్తే ఎలా ఉంటుందో ఆలోచించండి. ఎలా ఉంటుంది? ఉదయం లేచి మీ ఫోన్లో బ్యాంక్ మెసేజ్ వస్తే మొత్తం జమ చేయబడింది. మీరు దేని ధర చూడకుండా ఎలా ఉంటే అలా మీకు నచ్చింది నచ్చినట్టు కొనుక్కోవచ్చు. ఇది కల కాదనమాట, ఇది సైన్స్. మరియు ఇది మీ మణికట్టు మీద వ్రాసిన ఒక చిన్న మాయ కోడ్తో ప్రారంభమవుతుంది, మీరు సిద్ధంగా ఉంటే. ఇక పోరాటం, ఆ పోరాటం ఆ సంఘటనతో కూడిన జీవితానికి శాశ్వతంగా వీడ్కోలు చెప్పటానికి ఈ వీడియో మీ జీవితంలో టర్నింగ్ పాయింట్ అనేది చెప్పాలి. కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్ళండి. ఆ అద్భుతం ఏంటో మీరు కూడా స్వయంగా అనుభవిద్దరు. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. చెప్పండి, కష్టపడితే మాత్రమే రాదు, శక్తి ఫ్రీక్వెన్సీని ఫాలో అవుతుందన్నమాట. మీ ఫ్రీక్వెన్సీ మారితే మీ జీవితంలోకి వచ్చే డబ్బు వేగం కూడా మారుతుంది. ఇది ఏంటంటేనండి, ఒక యాక్టివేషన్ అనేది చెప్పాలన్నమాట. ఈ మణికట్టు మీద, నాడి మీద మీరు ఇలా చేసిన క్షణం నుంచే మీ మనసు, మీ శరీరం, మీ ఎనర్జీ డబ్బు వైపుకి ట్యూన్ అవ్వటం మొదలవుతుంది. అందుకే ఇప్పుడే చెప్పాలి ఏంటంటే, ఈ వీడియోని స్కిప్ చేయకండి, చివరి వరకు వినండి. ఎందుకంటే కొన్ని విషయాలు వింటే సరిపోదు, అవి మీ జీవితాన్ని మలుపు తిప్పుతాయి. కాబట్టి ఇప్పుడు చెప్పబోయేది మీరు ఎక్కడా విని ఉండరు. చాలామంది ట్రై చేశారు కానీ బయటికి చెప్పరు. ఈ విధంగా ట్రై చేస్తే కనుక మీకు అద్భుతమైన రిజల్ట్ అయితే వస్తాయి. మీ చేతిలో ఉన్న ఒక్క నాడి మీ భవిష్యత్తులో డబ్బు ప్రవాహాన్ని ఎలా మార్చగలదో ఇప్పుడు మీకు నెమ్మదిగా అర్థమవుతుంది అని కూడా చెప్పవచ్చు. కాబట్టి మీరు స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్ళండి. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ? మీరు సిద్ధంగా ఉంటేనండి పోరాటం, ఆ పోరాటం ఆ సంఘటనలతో కూడిన జీవితానికి శాశ్వతంగా వీడ్కోలు చెప్పటానికి ఈ వీడియో మీ జీవితంలో టర్నింగ్ పాయింట్ అనేది చెప్పాలి. ఈరోజు మనం మీ మణికట్టు మీద ఏం వ్రాస్తామో అది విశ్వానికి మీకు అర్థమైన వాటిని ఇవ్వటానికి బలవంతం చేస్తుందన్నమాట. మీరు కోరుకున్న వాటిని విశ్వానికి మీరు ఇవ్వటానికి బలవంతం చేస్తుంది ఆ నెంబర్ అనేది. కాబట్టి లక్షలాది మంది అదృష్టాన్ని మార్చిన రహస్యాన్ని బయటికి చెప్పని ఒక అద్భుతమైన రహస్యం అనేది చెప్పాలి. ఈరోజు బయటికి తీద్దాం. ముందుగా మీరు ఎందుకు బ్లాక్ చేయబడ్డారో అర్థం చేసుకోవాలి. మీకు కనిపించని గోడ ఉన్నట్టు కనిపిస్తుంది. మీరు ముందుకు సాగాలని అనుకుంటున్నారు, కానీ ఏదో మిమ్మల్ని వెనక్కి లాగుతుంది. మీకు సామర్థ్యం ఉంది, నైపుణ్యం ఉంది, కాకపోతే ఉద్దేశం అద్భుతంగా ఉంది, అయినా జోబు ఖాళీగా ఉంది. ఇది కనిపించని గోడ. ఆధ్యాత్మిక భాషలో శక్తి నిరోధకం మరియు శాస్త్రీయ భాషలో ఫ్రీక్వెన్సీ మిస్ మ్యాచ్ అంటారు. మీ శరీరం కేవలం మాంసం మరియు ఎముకల నిర్మాణం మాత్రమే కాదు, ఇది కదిలే ట్రాన్స్మీటర్ అని కూడా చెప్పాలి. మీ ప్రతి హృదయ స్పందన, ప్రతి శ్వాస ఒక సంకేతాన్ని అయితే పంపుతుంది. మీ మణికట్టు అక్కడ నాడీ వ్యవస్థ ఉంటుంది కదండి, ఇది కదులుతూ ఉంటుంది. ఇది నిజానికి ఒక ట్రాన్స్మిటర్ యాంటీనా లాంటిది. మీరు బాధలో ఉన్నప్పుడు, టెన్షన్లో ఉన్నప్పుడు మీ నాడి ఒక ప్రత్యేకమైన లయలో, రిథంలో కొట్టుకుంటుంది. ఈ ప్రత్యేకమైన లయను కియాస్ రిథమ్ అంటారు. ఈ రిథమ్ ద్వారా మీ శరీరం బ్రహ్మాండానికి ఒక సంకేతాన్ని అంటే సిగ్నల్ని పంపుతుంది. ఈ సిగ్నల్ ఏముందంటే, నేను సమస్యలో ఉన్నాను, నాకు లోటు ఉంది, నా జీవితంలో కొరత ఉంది. బ్రహ్మాండం ఏమిటి, విశ్వం అనేది ఇది ఒక విశాలమైన ఫోటోకాపీ మిషన్ లాంటిది. మీరు ఏ సంకేతం పంపితే అదే పరిస్థితిని, అదే అనుభూతిని, అదే లోటును తిరిగి మీ జీవితంలోకి మరింత ఎక్కువగా కాపీ చేసి పంపిస్తుంది. అంటే మీ నాడి భయంతో, లోటుతో కొట్టుకుంటుంటే విశ్వం కూడా మీకు అదే లోటుని మీ జీవితంలోకి మళ్ళీ మళ్ళీ పెంచుతుంది అనే చెప్పాలి. అంటే విశ్వం అనేది ఒక మిషన్, ఈ నాడి అనేది ఒక మిషన్లా పనిచేస్తుంది. ఇక మీరు ఏ సంకేతం పంపితే అదే సంకేతాన్ని విశ్వం తీసుకొని మీ జీవితంలోకి ఇంకా ఎక్కువ సమస్యల్ని తిరిగి పంపిస్తుంది. కానీ ఈ రోజు నుంచి మనం ఆ రిథమ్ని హ్యాక్ చేయబోతున్నాం. ఇప్పటి వరకు మీ నాడిలో ఉన్న ఈ ఈ అస్ అస్తవ్యస్తతను మనం ఇక సమన్వయంగా మార్చబోతున్నాం అని కూడా చెప్పాలి. అంటే అస్తవ్యస్తంగా కొట్టుకుంటున్న శక్తిని ఒకే లయలో, ఒకే దిశలో బ్రహ్మాండంతో అంటే విశ్వంతో ట్యూన్ చేయబోతున్నాం ట్యూన్ చేయబోతున్నాం. ఇది మారితే మీ సంకేతం మారుతుంది, సంకేతం మారితే మీ జీవితంలో వచ్చే ఫలితాలు కూడా మారుతాయి. ఇక్కడి నుంచి అసలు మార్పు మొదలవుతుంది మీకు. అండి ఏమిటంటే మణికట్టు మీద సరిగ్గా ఆ నాడి పైన ఒక నెంబర్, ఒక డివైన్ కోడ్ని రాయబోతున్నాం. ఇది ఆ సిగ్నల్ని మారుస్తుంది. అది అలానే ఉంటుందన్నమాట. రేడియో స్టేషన్ ఫ్రీక్వెన్సీని మార్చడం లాంటిది. ఇప్పుడు మీరు పేదరికం ఎఫ్ఎం వింటున్నారు. అరవై సెకండ్ల తర్వాత మీరు మీరు ఇక శ్రేయస్ రేడియోకు ట్యూన్ అయినట్టే అవుతారు. ఫ్రీక్వెన్సీ మారగానే వచ్చే పాట కూడా మారిపోతుంది కదా. అదేవిధంగా వైబ్రేషన్ మారితే నిజ జీవితం కూడా మారిపోతుందన్నమాట. ఇప్పుడు దీన్ని మీరు అంధవిశ్వాసంగా తీసుకోకండి, ఎందుకంటే ఇది భక్తి మాట కాదు, ఇది సైన్స్. ఇప్పుడు శాస్త్రాన్ని అర్థం చేసుకోండి. మన మణికట్టు కిందగా ఒక ముఖ్యమైన నరం వెళ్తుంది, దాన్ని రేడియల్ ఆర్టరీ అంటారు. ఈ నరం నేరుగా మన హృదయంతో కనెక్ట్ అయి ఉంటుంది. పరిశోధనలో ఒక విషయం స్పష్టంగా నిరూపించబడింది. అదేమిటంటే మన హృదయం విడుదల చేసే శక్తి మన మెదడుతో పోలిస్తే ఐదు వేల రెట్లు ఇంకా ఎక్కువ శక్తివంతమైంది. మన మెదడుతో పోలిస్తే ఐదు వేల రేట్లు ఎక్కువ శక్తివంతమైంది. అంటే మీరు ఏమి ఆలోచిస్తున్నారో అనే దానికంటే మీరు ఏమి అనుభూతి చెందుతున్నారు అన్నదే విశ్వానికి బలమైన సంకేతంగా వెళ్తుంది. అందుకే హృదయ లయ మారితే జీవిత దిశ కూడా మారుతుంది. మన హృదయం అండి ఒక శక్తివంతమైన అయస్కాంత క్షేత్రాన్ని, మ్యాగ్నెటిక్ ఫీల్డ్ని సృష్టిస్తుంది. మన మణికట్టుపై ఏదైనా పవిత్రమైన సంఖ్యను రాస్తే ఆ సీరాలో ఉన్న రసాయనాలు, కెమికల్స్ అనేవి మరియు ఆ సంఖ్యకు చెందిన జ్యామితీయ శక్తి అంటే జియోమెట్రిక్ ఎనర్జీ అనేది నేరుగా మన రక్త ప్రవాహంతో స్పర్శలోకి వస్తాయన్నమాట. ఇప్పుడు ఒక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోండి. మన హృదయం రోజుకు సుమారు లక్ష సార్లు కొట్టుకుంటుంది. ప్రతి ఒక్క హృదయం స్పందనతో ఒక ఆ సంఖ్యలోని శక్తిని మన శరీరం అంతటా మాత్రమే కాదు, మన శరీరాన్ని చుట్టుముట్టే ఆరా మండలంలోకి కూడా పంపిస్తుంది. అంటే ఏమవుతుంది, మీరు ఒక జీవిత మనీ మ్యాగ్నెట్లా మారిపోతారనమాట. డబ్బు, అవకాశాలు, అనుకూల పరిస్థితులు అన్నీ మీ వైపుకి ఆకర్షించబడతాయి. మీరు నిద్రపోతున్నా సరే మీ మణికట్టు తన పని తను చేస్తూనే ఉంటుంది. మీరు భోంచేస్తున్నా సరే ఆ సంకేతం ఆగదు. మీరు ఏమి చేయకపోయినా మీ శరీరం మాత్రం విశ్వానికి నిరంతరం ఒక రకమైన శక్తి సిగ్నల్ని అయితే పంపుతూనే ఉంటుంది. అదే ఈ రహస్యానికి అసలు బలం అని కూడా చెప్పవచ్చు. ఈ శక్తి అంతా బ్రహ్మాండంలోకి వెళ్తుంది. అయితే అసలు ఆ కోడ్ ఏంటి, అసలు ఆ సంఖ్య ఏమిటి? ప్రపంచవ్యాప్తంగా మేనిఫెస్టేషన్ కమ్యూనిటీలో సంచలనం సృష్టిస్తున్న సంఖ్య ఏదంటే మనసు బలంగా చేసుకోండి. ఆ సంఖ్య one zero one seven six. దీన్ని జిన్న్ కోడ్ అంటారు. ఏంటంటే అల్లావుద్దీన్ కథలో ఇక జిన్ లాగా అనమాట, మన ఆదేశాలని పాటిస్తుందని నమ్మకం. కానీ అది ఎలా పనిచేస్తుంది, దీన్ని అర్థం చేసుకోవటం, డీకోడ్ చేయటం ఎలా అవసరం? ఎందుకంటే మీ లాజికల్ మైండ్, తర్కబద్ధమైన మనసు దీన్ని ఒప్పుకోకపోతే ఇది పనిచేయదు. మీ మెదడు ఇది నిజమని నమ్మినప్పుడు ఈ శక్తి పనిచేస్తుంది. ఇప్పుడు మొదటి సంఖ్యలో వన్ వన్ గురించి తెలుసుకుందాం. న్యూమరాలజీలో ఒక వన్ వన్ ఒక మాస్టర్ నెంబర్. దీన్ని విజనరీ నెంబర్ అంటారు. ఈ సంఖ్య ఆధ్యాత్మిక ప్రపంచంలో అంటే స్పిరిచువల్ వరల్డ్ మరియు భౌతిక ప్రపంచంలో ఫిజికల్ వరల్డ్ మధ్య ఉన్న ఒక ద్వారం, గేట్ లాంటిదన్నమాట. అంటే మన ఆలోచనలు, మన సంకల్పాలు ఆధ్యాత్మిక స్థాయి మన భౌతిక జీవితంలోకి రావటానికి సహాయపడే సంఖ్యగా పదకొండుని భావిస్తారు, డబుల్ వన్ని. ఏమిటంటేనండి, మనం ఈ డబుల్ వన్ని ఉపయోగించినప్పుడు మనలోని అంతర్గత బోధ అనేది సక్రియం అవుతుంది. ఇది మీ ఆలోచనలకు రూపం అన్నమాట. ఇవ్వగల శక్తిని కలిగి ఉంటుంది. ఇది బ్రా విశ్వంలోనికి ఒక ద్వారం అన్నమాట. ఇక్కడి నుంచి మీకు చెప్పే అన్నీ కూడా నిజాలుగా మారి భూమిపైకి దిగి వస్తాయి. మీరు డబుల్ వన్ని రాసినప్పుడు మీరు విశ్వానికి ఇలా చెప్తున్నట్టే, దారి తెరవండి, నేను సిద్ధంగా ఉన్నాను అని. ఇప్పుడు వస్తుంది ఏడవ సంఖ్య అన్నమాట. ఏడు అనేది కేతు గ్రహానికి సంబంధించిన సంఖ్య. ఇది అద్భుతాల సంఖ్య, మిరాకిల్స్ నెంబర్గా భావిస్తారు. ఈ సంఖ్యను ఏ లాజిక్ లేకుండా వచ్చే డబ్బుని ఆకర్షిస్తుంది. అనుకోని ధనం, ఆగిపోయిన ధనం, దాగి ఉన్న లేదా పాతిపెట్టిన ధనం కూడా. ఏడనే సంఖ్య మీ కళ్ళకు కనిపించని మార్గాల్ని తెరుస్తుంది. ఇది లోతును సూచించే సంఖ్య. పైన కనిపించే స్థాయిని దాటి లోపల దాగి ఉన్న ఖజానాని బయటికి తీసుకువస్తుంది. ఇక్కడ తర్కం ముగిసిన చోటే అద్భుతాలు ప్రారంభమవుతాయి అని కూడా చెప్పవచ్చు.
ఏమిటంటేనండి, ఇది మీ కళ్ళకు కనిపించకుండా దాగి ఉన్న వాటిని తెరిచి చూపిస్తుంది. ఇది లోతును సూచించే సంఖ్య. పైకి కనిపించే పొరల కింద దాగి ఉన్న ఖజానాలను బయటికి తీస్తుంది. తర్కం ఆగిపోయిన చోటు నుంచే ప్రారంభమవుతుంది. దీనికి నిజమైన శక్తి అనేది ప్రారంభమవుతుంది అని కూడా చెప్పవచ్చు. ఇక్కడండి ఏడు అనే సంఖ్య మంత్ర ప్రారంభం అన్నమాట. చివరిలో ఆరు అత్యంత ముఖ్యమైనది. ఆరు శుక్రగ్రహం యొక్క సంఖ్య. శుక్ర అంటే ఆర్థిక సౌభాగ్యం, నగదు, బంగారం, కార్లు, సౌకర్యాలు. ఇంకా ఈ శుక్రగ్రహం సపోర్ట్ లేకుండా ఎవ్వరూ నిజంగా ధనవంతులు కాలేరు. ఈ శుక్రగ్రహము ఈ అద్భుతమైన శక్తి. ఇది లక్ష్మీ తత్వాన్ని ఆకర్షిస్తుంది. ఇది భౌతిక సుఖాలకు రాజు. కాబట్టి మనం కాబట్టి మనం వన్ జీరో వన్ సెవెన్ సిక్స్ని ఒకేసారి రాసినప్పుడు దీని అర్థం, ఏ విశ్వమా నా ఆలోచనలను నిజంగా మార్చి నన్ను అద్భుతమైన ధన మరియు సంపదతో నింపు అని. ఇది ఒక రకమైన షార్ట్ కట్ కమాండ్ అనమాట. కంప్యూటర్లో మనం కాపీ చేసుకునేలాగా అనమాట. ఈ వన్ జీరో వన్ సెవెన్ సిక్స్తో మనం మనీ ఆకర్షణను ఆన్ చేస్తాం. ఈ సంఖ్య మీ నిశ్చయాన్ని ఇక లేజర్ బీమ్లా ఫో ఫోకస్ చేస్తుంది. ఇక కాబట్టి మీరు మధ్యలో వీడియోను వదలకుండా చూస్తేనండి, ఈ సంఖ్య తెలుసుకోవటం వల్ల, తెలిసిపోయింది అనుకోవటం వల్ల ఏమి జరగదు. మీరు తప్పు చేతిలో రాస్తే తప్పు, తప్పు రంగులో రాసినా లేదా తప్పు భావంతో రాస్తే మాత్రం ఇది మీ చేతిని పాడు చేస్తుంది, ఫలితం రాదు. కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్ళండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. సాంకేతికతనండి సక్సెస్ఫుల్గా యాక్టివ్ చేయడానికి ఒక ప్రత్యేకమైన విధానం అయితే ఉంది. ఇది ప్రాచీన పరిహార పూజా విధానం అన్నమాట. మీరు ఈ రిచువల్ని సరైన విధానంగా ఫాలో చేస్తే మాత్రమే ఈ కోడ్ తన మంత్రశక్తిని చూపిస్తుంది. అందుకే స్టెప్ బై స్టెప్ ఈ విధానాన్ని గమనిద్దాం. ప్రతి ఒక్క స్టెప్ కూడా జాగ్రత్తగా పూర్తిగా అనుసరించండి. ఇక మనం విధానంలోకి వస్తే దీన్ని మనం మనసులో నిలుపుకోవాలి. స్టెప్ వన్, చేతిని ఎంచుకోవటం. మొదటి ప్రశ్న, ఏ చేత్తో రాయాలి? కుడి చేయ, ఎడం చేయ? ఇక్కడే చాలామంది తప్పు చేస్తారు. వారు సాధారణంగా పనిచేస్తున్న చేత్తో రాస్తారు. ఇది తప్పు. ఏంటంటేనండి, మనం పాసివ్ చేతితోనే రాయాలన్నమాట. నాన్ డామినేట్ పాసివ్ అంటే మీరు కుడి చేతితో రాస్తే ఎడం చేతిని వాడాలి, మీరు ఎడం చేతితో రాస్తే కుడి చేతిని వాడాలి. గుర్తుపెట్టుకోండి. దీని వెనుక ఒక తర్కం ఉంది. యాక్టివ్ చేతి పని శక్తిని బయటికి పంపిస్తుంది, పాసివ్ చేతి పని శక్తిని గ్రహిస్తుంది. మనం పైసను ఇచ్చే పని చేయటం లేదు, మనం పైసల్ని పొందాలి, మనం రిసీవ్ని గ్రహించాలన్నమాట. అందుకే మణికట్టును కూడా రిసీవింగ్ మోడ్లో ఉంచాలి అని ఇక్కడ చెప్పుకోవచ్చు అన్నమాట. మనం చేతిని ఎంచుకున్నాక ఇప్పుడు స్టెప్ టూ, ఇంకా పెన్ను రంగండి, ఏ సీరాతో రాయాలి. మనం రాయటానికి పెన్ను తీసుకోవాలి. ఇక్కడ నైంటీ పర్సెంట్ మంది తప్పు చేస్తారు. కొంతమంది నల్ల పెన్ను తీసుకుంటారు. జాగ్రత్త, నలుపు రంగు తాత్కాలికం మాత్రమే. ఇది విగతం సృష్టిస్తుంది, శక్తిని గ్రహించి బయటికి పంపదు. మీరు నలుపు పెన్నుతో రాస్తే ఇక పైసలు రావటం ఆలస్యం అవుతాయి, లేవ రావన్నమాట. ఇక ఎరుపు పెన్ను కూడా ఉపయోగించకూడదు. ఎరుపు మంగళగ్రహం కారకం. ఇది కూడా ఖర్చు, ఆగ్రహం, పోరాటాన్ని పెంచుతుంది. ఫలితం రావచ్చు, కానీ సంవిధానాలు లేదా ఆరోగ్యం నష్టపోతాయి. మీకు కావాల్సింది ఆకుపచ్చ లేదా నీలం పెన్ అండి. ఇంకా హరిత అంటే ఆకుపచ్చ అత్యుత్తమం, ఎందుకంటే ఆకుపచ్చ రంగు బుధగ్రహానికి సంబంధించింది. బుద్ధి, వ్యాపారం, విజ్ఞానం, ప్రకృతిలో ఆకుపచ్చ ప్రధాన రంగు. చెట్ల రంగు ఆకుపచ్చ, డాలర్ల రంగు ఆకుపచ్చ. ఆకుపచ్చ వృద్ధి, గ్రోత్ మరియు సంపద సూచిక అనమాట. అంటే మీరు ఆకుపచ్చ పెన్నుతో రాస్తే మీరు యూనివర్స్కి నా ధనం పెంచు అని చెప్పినట్టు అనమాట. ఆకుపచ్చ పెన్ను మీ దగ్గర లేకపోతే, మీకు పడకపోతే నీలం పెన్ను కూడా సరిపోతుంది ఇక్కడ. ఇక ఇది ఏంటంటేనండి, నీలం రంగు ఏంటి, ఇది ప్రవాహాన్ని సూచిస్తుంది, ఫ్లోని. అంటే పైసలు నీళ్ళ డబ్బు అనేది నీళ్ళలా ప్రవహిస్తుంది. నీలం రంగు విస్తీర్ణం, అపారత్వం. ఉదాహరణ నీలం ఆకాశం, నీలం సముద్రం. ఇది అవకాశాలను ఆకర్షిస్తుంది. ఇక స్టెప్ త్రీ అంటే ఇప్పుడు మీ మణికట్టుని చూసుకోండి. ఇక ఏంటంటే ఈ మణికట్టు కింద అనమాట మడత ఉన్న చోట అక్కడ నీలం నరాలు అనేవి కనిపిస్తాయి. ఇది ఇక పల్స్ కొలిచే చోటు అనమాట. మీరు కేవలం ఈ దీని మీద రాయాలన్నమాట. తద్వారా దీని యొక్క వైబ్రేషన్ నేరుగా మీ రక్త ప్రవాహంలో చేరుతుంది అని చెప్పాలి. ఇది మళ్ళీ ఒక గమనిక అండి, ఇది టాటు కాదు, మీరు పెన్నుతో మామూలుగా రాసుకుంటే చాలు. ఇక ఏమిటంటేనండి, ఈ స్థానం అనేది శక్తి ముద్ర అన్నమాట. చాలా ముఖ్యమైనది, ఎందుకంటే ఇక్కడ జీవశక్తి, ఇక లైఫ్ ఎనర్జీ అత్యధికంగా పొరపై దగ్గరగా ఉంటుంది. ఇక మీరు పెన్నును తీసుకోండి, మణికట్టు పైన ఉంచండి. రాయటం మొదలుపెట్టే ముందు ఆగండి. ఒక లోతైన శ్వాస తీసుకొని ఇంత లోతుగా, మీ ఏంటంటే బాగా లోతుగా తీసుకోవాలి. శ్వాస వదులుతూ అన్ని నిరాశలు, డిప్రెషన్ అన్నిటిని బయటికి పంపించండి. మీ మనసులో ఒక స్పష్టమైన క్లియర్ ఉద్దేశాన్ని ఏర్పరచండి. నాకు ఈ డబ్బు ఎందుకు కావాలి, నాకు అప్పుల నుంచి విముక్తి కావాలి, నా కుటుంబానికి ఆనందం ఇవ్వాలి, ఆర్థిక స్వతంత్రం రావాలి. ఈ భావాన్ని సంతోషంగా పూర్తిగా అనుభూతి చెందండి. తర్వాత చాలా నెమ్మదిగా చాలా స్పష్టంగా అక్షరాల్లో రాయండి one zero one seven six అని. ఇక మళ్ళీ ఒకసారి one zero one seven six. అక్షరాలు ఒకదాంతో ఒకటి కలవకుండా చాలా స్పష్టంగా రాయండి. ఏడు మరియు ఆరు రాస్తున్నప్పుడు మీకు అనిపించాలి ఇది పెన్ను కాదు, ఇది మాంత్రిక దండం, మ్యాజిక్ అన్నమాట. ఇది మీ చర్మంపై సంపద కోడ్ని గీస్తుంది. ఈ ఇంక్ అనేది మీ చర్మంలో మిళితమవుతున్నట్లుగా అనుభూతి చెందండి. అది ఇప్పుడు మీ శరీరంలో భాగమవుతుంది. ఆరు చివరి లూపు పూర్తి చేస్తూ మానసికంగా చెప్పండి, ఇది పూర్తయింది, it is done. ఇంకా ఇప్పుడు అరవై సెకండ్లలో వైబ్రేషన్ మార్చే స్టెప్, దీన్నే ట్యాపింగ్ అంటారండి. కేవలం రాయటం మాత్రమే కాదు, శక్తిని ప్రేరేపించాలన్నమాట. ట్యాపింగ్ విధానం ఇతర చేతి రెండు వేళ్ళను రాసిన one zero one seven six సంఖ్యపై ఉంచండి. చాలా సున్నితంగా నెమ్మదిగా తగినంత తాకుతూ ట్యాప్ నెంబర్పై తాకండి. ఈ ట్యాప్ టక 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 అరవై సెకండ్ల పాటు నిరంతరం కొనసాగాలి. ఇది ఏంటంటేనంటే ఎమోషనల్ ఫ్రీడమ్ టెక్నిక్ అన్నమాట, ఒక భాగం. మీరు ఇట్లా ట్యాప్ చేస్తున్నప్పుడు ఈ సంఖ్యలోని శక్తి నేరుగా మీ నరాల్లోకి, ఎముకల్లోకి ప్రవేశిస్తుంది అని కూడా చెప్పవచ్చు అన్నమాట. మీరు ఇప్పుడు డిఎన్ఏలోకి శక్తిని పంపుతున్నారు. మీ ఇంకా నర్వస్ సిస్టమ్కి ఈ సంఖ్య ముఖ్యమని చెప్తున్నారు. దీనిపై పనిచేయని ఈ అరవై సెకండ్లలో కళ్ళు మూసుకొని ప్రతి ఇట్లా మీరు తట్టినప్పుడల్లా మంత్రంలా పునరావృతం
చేయాలన్నమాట. ఏమిటి?
డబ్బులు నా జన్మసిద్ధ హక్కు. One zero one seven six activate. డబ్బు అన్ని దిశల నుంచి వస్తుంది. One zero one seven six activate. నేను మనీ మ్యాగ్నెట్ని, డబ్బు నన్ను వెతుక్కుంటుంది, వస్తుంది నా దగ్గరికి. One zero one seven six activate అంటే మీరు ఒక one zero one seven six activate అని మీకు ఉన్న కోరికల్ని ఇట్లా చెప్పేసుకోండి. అరవై సెకండ్ల తర్వాత ఆగండి, లోతైన శ్వాస తీసుకోండి. మీరు గమనిస్తారు మీ మణికట్టులో ఒక విధమైన సున్నితమైన వైబ్రేషన్ అనేది మొదలవుతుందన్నమాట. సన్నని ఉష్ణం, అంటే మెల్లగా కొంచెం నరాలు వేగంగా కొట్టుకుంటూ ఉంటాయి. భయపడకండి, ఇది అత్యంత శుభ సూచిక. దీని అర్థం కోడ్ ఇన్స్టాల్ అయిందనమాట. ఇంకా ఏమిటంటేనండి, మీ బయో ఎలక్ట్రిసిటీ ఈ సంఖ్యను స్వీకరించింది. మీ యాంటీనా దిశ మారింది. ఇప్పుడు సిగ్నల్ పంపుతుంది, సంపద సంపద సంపద. ఇక మీరు కోడ్ రాశారు, కానీ దాన్ని ఎలా సంరక్షించాలి? చాలామంది అడుగుతారు దాన్ని తోడవచ్చా అని. మనం మనుషులం కాబట్టి చేతులు కడుగుతాం, స్నానం చేస్తాం. కాబట్టి నియమం ఏంటంటే జాగ్రత్తగానండి మీరు తొలగించాలన్నమాట. స్నానం లేదా పూజ సమయంలో కొంత మీరు రాయకుండా ఉంచుకున్నా మంచిదన్నమాట. ఇక దీని ఇంప్రెషన్ అనేది మీపై అమితమైన ముద్రని కలిగిస్తూ ఉంటుంది. మీరు ఇలా రాసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మీ సబ్ కాన్షియస్ మైండ్లో ఇది చేరిపోయిందనమాట. ఏంటంటే దీన్ని మళ్ళీ రాయండి. ఓవర్ ఏంటంటే ఈ రాసింది చెరిగిపోతే మళ్ళీ రాయండి. అదే స్థానంలో పెన్ను రాయటం కొనసాగించండి. దీన్ని మరింత ఇదిగా పనిచేస్తుందన్నమాట. ఈ సంఖ్య మీకు ముందు ఎక్కువగా కనిపిస్తే అంత ఎక్కువగా మీ మెదడుని బ్రెయిన్కి ఎక్కిస్తుందన్నమాట. ఈ సంఖ్య అనేది మీరు అలా రాసుకోవటం బట్టి ఇప్పుడు మీ ఏమవుతుంది, మీ మెదడు రీప్రోగ్రామ్ చేస్తుంది. కనీసం ఇరవై నాలుగు గంటలు అన్నమాట మీ మణికట్టు మీద ఉంచండి. సాధ్యమైతే దీన్ని నిత్యం మీ జీవితంలో ఒక భాగంగా చేసుకోండి. ఉదయం స్నానం చేసిన తర్వాత మళ్ళీ రాయండి. దీన్ని మీ రోజువారీ జీవితంలో మీరు బట్టలు ధరించేలాగా పెట్టుకున్నారనుకోండి, రాసుకోవటం ఇంకా అద్భుతాలే జరుగుతాయి. అయితే రెండో విషయం ఏంటంటే దీన్ని ఎవరికి చెప్పొద్దు. నేను ఈ సంఖ్య రాశాను, నేను ధనవంతుడిని అవుతానని బయటకు అస్సలు చెప్పొద్దు. ఎందుకంటే చాలామంది వారు సాటుకు చేస్తారు, ఎదురుగా ఎదుటి వారిని చేయనీయకుండా ఏదో ఒక మాటలు అంటారు. అలాంటప్పుడు ఈ శక్తి అనేది ఇంకా బలహీనమవుతుంది. ఈ మంత్రిక శక్తి అనేది ఎల్లప్పుడూ రహస్యంగా పనిచేస్తుంది. ఎవరేం అడిగినా ఏం కాదు, ఇది కేవలం ఒక రిమైండర్ అని చెప్పి ఊరుకోండి చేతి మీద చూసి అడిగితే.
ఇక ఈ విధంగా చేసి చూస్తే చాలండి, మీరు కోరుకున్న డబ్బు అంతా కూడా మీ సొంతం అవుతుంది అని కూడా చెప్పవచ్చు. మీరు ఒక మనీ మ్యాగ్నెట్ అవుతారు. మీరు డబ్బు వెనక పరిగెత్తరు. ఇది చేసిన తర్వాత డబ్బే మీ వెనక పరిగెత్తుకుంటూ వస్తుంది అని కూడా చెప్పవచ్చు.